ఒకసారి ఒక కుర్రోడు, ఒక పెద్ద ఆశపరుడు, పేరు చెప్తే బాగోదు, వాళ్ళు ఫీల్ అవుతారు, పెద్ద కోటేశ్వరుడు, ప్రపంచంలో ఉన్న కోటేశ్వరులు ఆయన ఒకడు. వాళ్ళ అబ్బాయి ఒకరోజు ఒక రెస్టారెంట్కి వెళ్ళాడంట, హోటల్కి వెళ్ళాడు, రెస్టారెంట్కి వెళ్ళాడు, ఫుడ్ ఆర్డర్ చేశాడు. ఒక టెన్ మినిట్స్ లేట్ అయింది. ఎంతసేపు అండి? ఓ పది నిమిషాలు. అప్పుడు సీరియస్ అయిపోయి, బాబు వచ్చి ఎంతసేపు అయింది, ఎంతసేపు అయింది, ఆర్డర్ తీసుకుని ఎంతసేపు అయింది, ఎప్పుడు పట్టించుకోరా అని కోపడుతుంటే వాళ్ళు వచ్చేసారు, సార్ ఏమనుకోదు, స్టాఫ్ తక్కువగా ఉన్నారు ఈరోజు కనుక కొంచెం లేట్ అయింది, ఇంకొక ఫైవ్ మినిట్స్లో వస్తుంది అని అంటే ధామ్ ధూమ్ అని గట్టి గట్టిగా మాట్లాడుతుంటే వెంటనే వెనకొక పెద్ద ఆయన లేచి, నానా కొంచెం కూర్చోరా బాబు, నేను ఇరవై నిమిషాల నుండి వెయిట్ చేస్తున్నాను, ట్వంటీ మినిట్స్ నుండి వెయిట్ చేస్తున్నాను, కూర్చోలే పాప, వాళ్ళకున్న ప్రాబ్లం వాళ్ళకు ఉంటుంది కదా, ఎటు తినడానికి వచ్చాం కదా, ఫుడ్ వచ్చిన తర్వాత గంట కోసం తింటాం కదా, కూర్చోలే అంటే నేను ఎవరు అనుకుంటున్నావు అన్నాడు. నీవెవరో నాకు తెలుసు, మీ బాబు ఎవరో కూడా నాకు తెలుసు, కూర్చోనానా అని అన్నాడు. అసలు మీరెవరండి నాకు ఇవన్నీ చెప్పడానికంటే? అప్పుడు ఆయన అన్నారు, నా పేరు రతన్ టాటా. ఎవరండి ఆయన? రతన్ టాటా నా పేరు. ఒకవేళ నీకు తెలియదేమో కానీ మీ నాన్న వెళ్ళి అడుగు, నా గురించి చెప్తాడు. మీరెవరండి నాకు చెప్పడానికి అటు ఇటు అంటే, అప్పుడు అన్నాడు, మా నాన్న ఎవరు తెలుసు అటు ఇటు అంటే, మీ నాన్న తెలుసు. మీ నాన్న సంవత్సరం సంపాదించే సంపాదన ఉంది కదా, ఒక సంవత్సరానికి సంపాదించే సంపాదన ఉంది కదా, ఆ సంపాదన అంతటిని నేను ఒక నెలలో పేదవాళ్ళకి సహాయం చేస్తాను. మీ నాన్న సంవత్సరం సంపాదించే సంపాదన కదా, ఆ సంవత్సర సంపాదన నేను ప్రతి నెల ప్రతి నెల పేదవాళ్ళకి సహాయం చేస్తాను, కూసోరా జాలు అన్నాడు. Praise lord. వెళ్ళి మీ నాన్న అడుగు, రతన్ టాటా ఎవరన్నా అడిగితే ఆయన చెప్తాడు నీకు, కూర్చో, ఓర్చుకో కొంచెం. Praise lord. అన్నీ వడ్డించిన ఇస్తరు అణిగి మణిగి ఉంటుంది. ఏంటండి, వడ్డించిన ఇస్తరు ఏం చేస్తుంది? ఎగిరెగిరి పడుతుంటుంది. ఒక మనిషి ఎగిరెగిరి పడుతున్నాడంటే వీడు కృపకు దూరం అవుతున్నాడని అర్థం. కృప పొందినవాడు ప్రశాంతంగా ఉంటాడు. Praise lord.